Hello అందరికీ నమస్తే. RLR TV వీక్షకులకు ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. గత వీడియోలో మన తెలంగాణలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలకు సంబంధించి ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, వాటికి సంబంధించిన అంశాలను గత వీడియోలో వివరించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత వీడియోలో కూడా ఇంకొక మరొక మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన అంశాలను వివరించే ప్రయత్నం చేస్తాం. ఉత్తర తెలంగాణకే ఒక గుండెకాయ లాంటి జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాలో జరిగేటటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ వాతావరణం ఎలా ఉంది, గత ఎన్నికల్లో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ పార్టీ ఆధిక్యత సాధించింది, ఏ పార్టీ ప్రభావం ఎక్కువ ఉండబోతుంది, ఇప్పుడు ప్రస్తుతం ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే అంశాలను చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అదే కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఒక ఉత్తరాది తెలంగాణలోనే ఒక గుండెకాయ వంటిదని చెప్పవచ్చు. మన కేసీఆర్ గారికి ప్రీతిపాత్రమైనటువంటి జిల్లాగా పేరుగాంచినటువంటిదే కరీంనగర్. మరి ఆ కరీంనగర్ గడ్డ మీద కాషాయ జెండా ఎగురుతుందా? కారు కరీంనగర్ రోడ్లపై రయ్యన పరిగెత్తే ఛాన్స్ ఉందా? పతంగి ఎగిరే ఛాన్స్ ఉందా? వేటికి అవకాశం ఎక్కువ ఉంది అనే విషయాలను ఒక్కసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. గత ఎన్నికల్లో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్లో ఏ ఏ పార్టీ యొక్క ఆధిక్యం కొనసాగిందో ఒక్కసారి తెలుసుకుందాం. బీఆర్ఎస్ పార్టీకి రెండు వేల ఇరవై జనవరిలో జరిగినటువంటి ఈ ఎన్నికల్లో మొత్తం అరవై డివిజన్లకు గాను ముప్పై మూడు డివిజన్లు టీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. బీజేపీ పార్టీ ఒక పన్నెండు డివిజన్లు గెలిచింది. ఎంఐఎం పార్టీ ఆరు డివిజన్లను గెలవడం జరిగింది. విచిత్రమైన పరిస్థితి ఏంటంటే తెలంగాణలో భూస్థాపితమయ్యే పరిస్థితిలో ఉన్న పార్టీ ఏదన్నా ఉందా అంటే రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీకి ఒక్క డివిజన్ కూడా గెలవలేదు. మరి అలాంటి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కూడా అదే ఉన్నది కదా, అంటే తెలంగాణ రాష్ట్ర సీఎంగా కేసీఆరే ఉన్నాడు కదా. రెండు వేల ఇరవై సంవత్సరంలో తన యొక్క ఆధిపత్యాన్ని మంచిగా కొనసాగించిందనేసి చెప్పవచ్చు రెండు వేల ఇరవై ఎన్నికల్లో. మరి బాగానే ఉంది. మరి అక్కడ ఇంకొక అద్భుతమైన లీడర్ కరీంనగర్లో చాలా ప్రభావాన్ని చూపిస్తున్నటువంటి ఎమ్మెల్యే ఎవరంటే గంగుల కమలాకర్ అని చెప్పవచ్చు. గంగుల కమలాకర్ గారు ఒక నాలుగు పర్యాయాలు గెలవడం జరిగింది. రెండు వేల తొమ్మిది నుంచి కూడా ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. తన యొక్క ఆధిపత్యాన్ని స్పష్టంగా కొనసాగిస్తున్నాడు. ఇటువంటి తరుణంలో గంగుల కమలాకర్కి ఒక ఛాలెంజింగ్ ఇష్యూ అయిపోయింది ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగేటటువంటి ఈ కార్పొరేషన్ ఎన్నిక. అది ఒక పాయింట్. మరి కరీంనగర్ ఎంపీగా ఉన్నటువంటి ఇంకొక కాషాయ దళం లెజెండరీ లీడర్ అని చెప్పొచ్చు, ఒక ఫైర్ బ్రాండ్ అని చెప్పొచ్చు. తన వాగ్దాటితోనే ప్రత్యర్థి పార్టీలకు గుండెల్లో రైలు పరిగెత్తున్న పరిగెత్తిస్తున్నటువంటి లీడర్ ఎవరంటే బండి సంజయ్ అని చెప్పొచ్చు. బండి సంజయ్ యొక్క వాగ్దాటే తన యొక్క గెలుపుకు ముందంజలో వేయడానికి కొనసాగుతుందని చెప్పవచ్చు. ఆ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కూడా వాస్తవం చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీజేపీ పార్టీనే అధికారంలోకి వస్తుంది అనే అంత పరిస్థితి తీసుకొచ్చారు. అంటే మనకు జిహెచ్ఎంసి కార్పొరేషన్ ఎన్నికల్లో చాలా అద్భుతమైన ప్రదర్శన చేసింది బీజేపీ పార్టీ. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా అతన్ని అధ్యక్ష పదవిలోంచి తీసేసిన తర్వాత బీజేపీ పార్టీ యొక్క ప్రభావం చిన్న చిన్నగా కోల్పోతూ వస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క గ్రాఫ్ పెరుగుతూ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు వచ్చేసరికి పరిణామాలు ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితికి వచ్చింది. సరే, అది పక్కకు పెడితే ఇప్పుడు కరీంనగర్ ఎన్నిక అనేది ఒక ఛాలెంజింగ్ ఇష్యూగా తీసుకుంటున్నారు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రముఖ లీడర్లు. బండి సంజయ్ కావచ్చు, గంగుల కమలాకర్ కావచ్చు టిఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి. ఇక్కడ ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఉంది మళ్ళా. అది ఎట్లా అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక్క స్థానం కూడా గెలవని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేయర్ పీఠాన్నే మేము దక్కించుకుంటాం అనే రేంజ్లో ప్రచారం చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సఫలమవుతుంది? అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎవరంటే కరీంనగర్ జిల్లాకు సంబంధించి హుస్నాబాద్ నుంచేమో పొన్నం ప్రభాకరు కొనసాగుతున్నారు, మంథని నుంచేమో మన దుద్దిర్ల శ్రీధర్ బాబు కొనసాగుతున్నాడు. వాళ్ళకు కూడా ఇప్పుడు ఒక సవాల్గా మారింది ఈ ఎన్నిక. మరి ఇటువంటి పరిస్థితుల్లో చాలా విచిత్రమైనటువంటి ప్రచారం కొనసాగుతుందని చెప్పవచ్చు కరీంనగర్లో. నిజామాబాద్ ఏ కార్పొరేషన్లో ఏ విధమైనటువంటి ప్రచార శైలి ఉన్నదో ఇక్కడ కూడా సేమ్ అలాంటి పరిస్థితి నెలకొన్నదని చెప్పవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఓటు బ్యాంక్ ఎవరిదంటే మైనార్టీ ఓటర్స్, ముస్లిం ఓటర్స్ది చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తారని చెప్పవచ్చు ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో. ఎందుకనంటే మొత్తం రెండు వేల ఇరవై ఆరు మొత్తం ఓటర్ల లిస్టులు తీసుకుంటే మూడు లక్షల నలభై వేలు పైచిలుకుంటే అందులో ఒక ఇరవై శాతం ఓటర్లు అనగా ఒక నియర్లీ ఒక అరవై నుంచి డెబ్బై వేల మంది ముస్లిం ఓటర్సే ఈ కరీంనగర్ కార్పొరేషన్లో ఉండడం జరిగింది. మరి అంతటి ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఈ ఎలక్షన్లో ముస్లిం ఓటర్ల ప్రభావం కూడా చాలా ఉంటుందని చెప్పవచ్చు. మరి వాళ్ళు బీజేపీ వైపు మొగ్గుతారా, టిఆర్ఎస్ వైపు మొగ్గుతారా, ఎంఐఎం పార్టీకి పట్టం కట్టబెడతారా అనేది చాలా సందేహాత్మకమైనటువంటి ప్రశ్న అని చెప్పవచ్చు. ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం రేపు జరగబోయేటటువంటి ఫిబ్రవరి పదకొండులో ఎలక్షన్లో తెలుస్తుంది ఏ విధమైన రిజల్ట్ వస్తుందో. అదేవిధంగా కరీంనగర్ మొదటి నుంచి కూడా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి జిల్లా, చాలా ఉద్దండ రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పవచ్చు. మనం ఇప్పుడు చర్చించుకున్న విధంగానే ఒక బండి సంజయ్ కావచ్చు, ఓ పొన్నం ప్రభాకర్ కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, గంగుల కమలాకర్ కావచ్చు, చాలా హేమహేమి రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ జిల్లాలో ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శన ప్రచారం కొనసాగుతున్నది. మరి ఈ ప్రచారంలో ఎవరిది పై చేయి అవుతుందో వేచి చూద్దాం. Thank you, ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.